హైదరాబాద్ గొప్పతనం అంటే చాలా గొప్పతనం సార్. మనుషుల్ని ఫస్ట్ నాకు నిలబెట్టారు హైదరాబాద్. మాకు చాలా ఫ్రెండ్స్ ఉన్నారండి ఇక్కడ. ఆ ఫ్రెండ్స్ నేను ఒక రూమ్లో ఉండారండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నలుగురు మీ ఒక సింగిల్ రూమ్ తీసుకున్న టూ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి మంత్లీ రెంట్లో ఉండేవాళ్ళమండి సింగిల్గా, ఫోర్ మెంబర్స్ కలిపి. అక్కడ సపోర్ట్ కూడా హైదరాబాద్ అప్పుడు నేను చాలా రోజులు కష్టపడ్డాను, వెళ్ళిపోదాం అని అనిపించిందండి. చాలామంది ఫ్రెండ్స్ ఏమంటారంటే నువ్వు హైదరాబాద్లో ఉండు, మంచిగా ఒక స్థాయిలో ఉంటావు అనేసి ఫ్రెండ్స్ చాలా సపోర్ట్ చేశారండి. దానివల్ల నేను హైదరాబాద్లో ఉండిపోవాల్సి వచ్చిందండి. ఎందుకంటే నాకు ఇంత కష్టం ఉంటుంది అనేసి నాకు తెలి ఫస్ట్లో చాలా అనిపించిందండి. అంటే ఒక పూట ఉంటే ఒక పూట తినోను కాదండి, అంత కష్టపడి నేను ఈ స్థాయిలో ఉన్నాను సార్.